Hi, hello, namaste, welcome to R K channel. This is Sudha. Cinema cinema అంటేనే ఎన్టీ రామారావు గారు గుర్తుకు వస్తారు. ఈయన మొదటి cinema Mana Desam. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో విడుదల చేశారు. ఇందులో ఎన్టీ రామారావు గారు బ్రిటిష్ పోలీస్ అధికారిగా ఒక చిన్న పాత్రలో కనిపిస్తారు. దీనికి దర్శకుడిగా ఎల్వి ప్రసాద్ గారు పనిచేశారు. కృష్ణవేణి గారు ప్రొడ్యూసర్గా పనిచేశారు. ఈమె భర్త మీర్జాపురం రాజు. ఈ cinema ని విప్రదాసు అనే బెంగాలీ నవల ఆధారంగా నిర్మించడం జరిగింది. ఈ cinema కు నటించిన నటీనటుల వివరాలు తెలుసుకుందాం. చిత్తూరు నాగయ్య గారు. ఈయన నటునిగా, దర్శకునిగా, సంగీత దర్శకునిగా, నిర్మాతగా, రచయితగా తనలోని ప్రతిభను చాటుకున్నారు. తెలుగు చిత్రసీమలో తొలిసారిగా పద్మశ్రీ అవార్డు అందుకున్న ఘనత నాగయ్య గారి సొంతం. అప్పటి రోజుల్లోనే లక్ష రూపాయల పారితోషికం అందుకున్న ఘనత నాగయ్య గారికి ఉంది. ఈ cinema లో నటించిన మరొక నటుడు సిహెచ్ నారాయణరావు గారు. చదలవాడ నారాయణరావు గారు పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం వరకు ఒక దశాబ్దం పాటు తెలుగు చిత్రసీమలో ఒక వెలుగు వెలిగారు. స్వయం కృషితో నటునిగా మంచి పేరు తెచ్చుకున్నారు. నాటకాల్లో అనుభవం లేనప్పటికీ cinema లో నటించి మెప్పించిన వ్యక్తి సిహెచ్ నారాయణరావు గారు. ఈ cinema లో నటించిన మరొక నటుడు ntr గారు. ఎన్టీ రామారావు గారు గొప్ప నటుడు, గొప్ప ప్రజానాయకుడు, అన్నగారు అని అభిమానులు ఎంతో ప్రేమగా పిలుచుకునే వ్యక్తి. ఈయన తెలుగు, తమిళ్, హిందీ భాషలలో దాదాపుగా నాలుగు వందల cinema ల్లో నటించారు. పలు చిత్రాలు నిర్మించారు. అలాగే మరెన్నో cinema లకు దర్శకత్వం కూడా వహించారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రల్లో నటించి తెలుగువారి హృదయంలో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పేరుతో రాజకీయ పార్టీని స్థాపించారు. స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యానికి తెరదించుతూ అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఈ చిత్రంలో నటించిన మరొక నటుడు రేలంగి వెంకటరామయ్య గారు. cinema లో రేలంగి గారు కనపడితే నవ్వులే నవ్వులు. ఈయన నటన, మాట తీరు, వస్త్రధారణ అన్నీ హాస్యాన్ని కలిగిస్తాయి. తెలుగు హాస్యానికి చిరునామా రేలంగి గారు. తెలుగు చిత్రసీమలో హాస్య నటునిగా పద్మశ్రీ అవార్డు అందుకున్న ఘనత రేలంగి గారికి ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన రేణిగుంట కుర్రాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. cinema గురించి మీకేం తెలుసో కామెంట్ చేయండి. Thank you.